Swaraj News కి స్వాగతం. కబ్జాలపై బీసీ కాలనీ వాసులు కలెక్టర్కు కంప్లైంట్. పద్మశాలీలను ఇబ్బందులు పెడుతున్నారని ఫిర్యాదు. కలెక్టరేట్లో నేరుగా కలిసి ఫిర్యాదు చేసిన పద్మశాలి కులస్తులు అండగా నిలిచిన పద్మశాలి జిల్లా కమిటీ. న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం, మేడం మీరే న్యాయం చేయాలి అంటూ పద్మశాలి కులస్తులు ఆవేదన. వారం రోజుల్లో చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ. మేడం మేము వారి ఆగడాలతో బతకలేకపోతున్నాం, ఇక ఇబ్బందులు పడలేం, భూ కబ్జాదారులతో మేము తట్టుకోలేకపోతున్నాం, మాకు మీరే న్యాయం చేయాలి అంటూ హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రం బీసీ కాలనీకి చెందిన పద్మశాలి కులస్తులు సోమవారం హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్యకు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ కార్యాలయంలో నేరుగా ఆమెను కలిసిన బీసీ కాలనీకి చెందిన పద్మశాలి కులస్తులు కాలనీలో జరుగుతున్న అక్రమ భూ కబ్జాలు, పద్మశాలి కులస్తులపై వేధింపులు, వారి ఆగడాలపై లిఖితపూర్వక ఫిర్యాదుతో పాటుగా కలెక్టర్కు తమ గోడును వినిపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నూట ఇరవై రెండు మంది పద్మశాలి కులస్తులకు ప్రభుత్వం రెండు గుంటల చొప్పున పద్నాలుగు ఎకరాలను కేటాయించి పట్టాలు పంపిణీ చేస్తే కొద్ది సంవత్సరాలుగా కమలాపూర్లోని ఎస్సీ కులానికి చెందిన కొందరు వ్యక్తులు అక్రమంగా ప్రవేశించి భూమి మాది అంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారి ఇబ్బందులు తట్టుకోలేక మానసిక వేదనకు గురవుతున్నామని, మాకు చావే శరణ్యమైందని ఆవేదన వ్యక్తం చేశారు. మా జాగాల్లో ఇల్లు కట్టుకోవాలన్నా వారు తరచూ అడ్డుపడుతూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారి ఆగడాలు తట్టుకోలేక మీకు ఫిర్యాదు చేస్తున్నామని చెప్పారు. వెంటనే వారిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవడంతో పాటు కబ్జాకు గురైన స్థలాలను సేకరించి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ పద్మశాలీల భూ కబ్జాల సమస్యకు అఖిల భారత హనుమకొండ పద్మశాలి జిల్లా కమిటీ అండగా నిలిచింది. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే కబ్జాదారులపై చర్యలు తీసుకోకుంటే కమలాపూర్లో పోరాటం చేస్తామని, నిరుపేద పద్మశాలి కులస్తులకు న్యాయం జరిగే వరకు అండగా నిలుస్తామని అఖిల భారత పద్మశాలి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్, జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం తెలియజేశారు. కలెక్టర్ ప్రావీణ్య వారం రోజుల్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిందని, చర్యలకు వెనుకాడిన ఎడల పద్మశాలి కులస్తులతో కలిసి ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, జిల్లా యువజన విభాగ అధ్యక్షులు పోరండ్ల కృష్ణప్రసాద్, మీడియా కోఆర్డినేటర్ రాజేందర్, ఉపాధ్యక్షులు నల్లా సత్యనారాయణ, వెంగళ వేణుగోపాల్, గజ్వేల్ రవీందర్, వావిలాల మురళి పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం లోపట ఆనాటి గవర్నమెంటు పంతొమ్మిది వందల ఎనభై ఏడు లోపట పద్మశాలీలకు, బీద పద్మశాలీలకు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. అందు అందులో కొంతమంది సోలాపూర్, భీమండి, అహ్మదాబాద్ వివిధ ప్రాంతాలకు బతుకుదెరువు కోసానికి పోవడం జరిగింది. అట్టి భూములను వాళ్ళు అక్కడ స్థానికంగా ఉండే కొంతమంది గుండాలు అర్జన్లామని పేరు చెప్పుకుంటూ ఆ కులాన్ని బదనాం చేస్తూ వాళ్ళు కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని ఆ ప్లాట్లను వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. ఇట్టి వాటిపై ఈరోజు కలెక్టర్ గారికి మేము కలిసి దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి నేను ఇమీడియట్లీ ఎంఆర్ఓకు ఇతర అధికారులకు నేను చెప్పి మీ మీ ల్యాండ్ను మీకు దక్కే విధంగా చూసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇందులో మెయిన్ విషయం ఏంటంటే దానికి పోయే బాటను కూడా అమ్ముకునే ఒక దుస్థితికి ఆ ఒక దుర్మార్గులు స్టార్ట్ అయినలు. వారిపై తగిన చర్య తీసుకొని వాళ్ళని జైల్లో పెట్టాలని కూడా నేను మనవి చేస్తున్నా. జై
కమలాపూర్లో కొన్ని సంవత్సరాల కింద ఇచ్చిన మా యొక్క పద్మశాలి సంఘానికి ఇచ్చిన స్థలాలలో కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోని వాళ్ళు ఉన్నారు. కట్టుకోని వాళ్ళలో అందులో మాది ఉంది. అప్పుడు కట్టుకోలేని పరిస్థితుల్లో మేము వెళ్ళినప్పుడు ఇప్పుడు మా స్థలం మాకు కావాలన్నప్పుడు మమ్మల్ని కట్టుకొని ఇవ్వడం లేదు. దౌర్జన్యంగా మా మీదకి వాళ్ళు దెబ్బలాడుతున్నారు. చాలా దిక్కులేని పరిస్థితులకు అయిపోయింది మా పరిస్థితి. మా యొక్క భర్త కూడా కోడం భాస్కర్ యాక్సిడెంట్ చనిపోయిండు. నా స్పాట్లోనే నా కాళ్ళు కూడా విరిగిపోయాయి. కనీసం నా భర్తను వేయడానికి కూడా స్థలం లేని పరిస్థితి మాది. ఇప్పుడు మా యొక్క స్థలం మాది మాకు కావాలని మేము కోరుతున్నాము. కలెక్టర్ ఆఫీస్ కాడికి ఆ మేడంతో మాట్లాడాము. మా స్థలం మాకు కావాలని అన్నాం. మేడం కూడా వచ్చి మాట్లాడదామని చెప్పిళ్ళు. నిజంగానికి మా యొక్క స్థలాన్ని మాకు కావాలని మేము పోరాడుతున్నాం. వేరే వాళ్ళ స్థలాల గురించి కాదు, మా స్థలాల గురించి మేము పోరాడుతున్నాం. ఎవరెవరైతే మాకు పోటీగా వస్తున్నారో వారు అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మా స్థలాలు మాకు కావాలని మేము కోరుతున్నాం.
అదే అదే
మళ్ళా మొదలు.
ఈరోజు కలెక్టర్ గారికి, హన్మకొండ జిల్లా కలెక్టర్ గారికి కమలాపూర్ మండల్, హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల్లో మన పద్మశాలి కుల బాంధవులకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆనాడున్న గవర్నమెంటు ఇండ్ల స్థలాల కోసం పట్టాలు ఇచ్చింది. పట్టాలు ఇస్తే కొంతమంది కట్టుకున్నారు, మరి కొంతమంది కట్టుకోలేదు. కాకపోతే వాళ్ళు బతుకుదేరు కోసం సోలాపూర్, భీమండి, అహ్మదాబాద్ ఇట్లా బతుకుదేరు కోసం పోయారు. కట్టుకున్న వాళ్ళను, కట్టుకోని వాళ్ళను కూడా కొంతమంది ఎస్సీలు కొంతమంది ఎస్సీలు కులస్తులు వీళ్ళను బ్లాక్మెయిల్ చేసుకుంటా, బెదిరించుకుంటా డబ్బు వసూలు చేస్తున్నారు. అది పద్ధతి కాదు. ఎస్సీలు కూడా ఆలోచించాలి. వాళ్ళు మీకంటే పద్మశాలి కుల బంధం లేకనే కదా గవర్నమెంట్ ఇచ్చింది ఇళ్ల స్థలాలకు. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి, వాళ్ళను ఇబ్బంది పెట్టద్దని ఈ సందర్భంగా కోరుకుంటూ కలెక్టర్ గారు కూడా స్పందించి ఈరోజు వాళ్లకు న్యాయం చేస్తా అని వాళ్ళ పరిస్థితిని చూసి అధికారులకు, అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎస్ఐ, సిఐలకు, అధికారులకు కూడా నేను చెప్తా, మీరు పోయి మీ పని మీరు చేసుకోరని హామీ ఇచ్చింది కలెక్టర్ గారు. కాబట్టి మీరు మా పద్మశాలి కుల బాంధవులను హరాస్మెంట్ చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా అధ్యక్షుడు బత్సు ఆనందం.